హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Twin's kitchen. ఇవాళ మన కిచెన్లో ఎంత అన్హెల్దీ అయినా సరే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఫుడ్స్లో ఈ బజ్జీ కూడా ఒకటండి. ఇవాళ ఈ బజ్జీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చల్ల చల్లని వర్షంలో వేడి వేడి బజ్జీని తీసుకొని అందులో కొద్దిగా ఆనియన్స్ని స్టఫ్ చేసుకొని కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే ఎన్నైనా లాగించేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి ఈ బజ్జీలు. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. ఈ స్ట్రీట్ స్టైల్ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని, అలాగే పావు స్పూన్ వరకు సోడాని తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న శనగపిండికి అదే కప్పుతోటి ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కడ ఉంటలు లేకుండా ఇలా విస్కర్తో అయినా దేనితోటైనా మీరు మిక్స్ చేసుకోండి. అరుగుదలకి కొద్దిగా నేను వామును కూడా యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేస్తున్నాను కలర్ కోసం. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా వేలు పెట్టి చూస్తే ఇంత మందంగా ఉండాలండి పిండి. ఒకవేళ మీకు ఇంకా మందంగా కావాలనుకుంటే వాటర్ని తగ్గించుకొని తీసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. స్టఫింగ్ కోసం ఒక బౌల్లో హాఫ్ స్పూన్ వరకు పింక్ సాల్ట్ని తీసుకుంటున్నానండి నేను. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీరా పౌడర్ని తీసుకున్నాను. హాఫ్ స్పూన్ వరకు కారం తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ని తీసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. స్టఫింగ్ కోసం ఒక ఆనియన్ని ఇలా సన్న సన్నగా కట్ చేసుకుంటున్నాను. స్టఫింగ్లోకి ఆనియన్ అనేది సన్నగా ఉండాలండి. ఎంత సన్నగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి బజ్జీలు స్టఫింగ్లో. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సన్న సన్నగా ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఇలా పెద్ద సైజులో ఉండే మిర్చిని తీసుకున్నానండి. నాకు ఇవి అవైలబుల్లో ఉన్నవి. వీటిని బాగా కడిగి తుడుచుకొని చాకుతో ఇలా ఘాట్లు పెట్టి తీసుకుంటున్నాను. దీంట్లో ఉండే విత్తనాల్ని మాత్రం నేను తీయట్లేదండి, ఎందుకంటే ఇవి మంటగా ఉండవు కాబట్టి. మీకు నచ్చకపోతే దీంట్లో ఉండే విత్తనాల్ని తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో కొద్దిగా యాడ్ చేసుకొని మిర్చికంతా బాగా రాసుకొని పెట్టుకోండి.
ఇలాగే అన్ని మిర్చీలకి పట్టించండి. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి హీట్ అయ్యాక మిర్చిని పిండిలో ముంచి ఇలా గిన్నె అంచులకి ఆనించి తీసుకోండి. చూసారు కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ఇంకో బజ్జీ కూడా వేసి చూపిస్తానండి మీకు. స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. ఇలా రెండు వైపులా కాల్చుకొని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా దోరగా కాల్చుకోండి. చూసారు కదా, ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసుకొని ఆనియన్ స్టఫ్ చేసుకొని తింటే మన mirchi Bajji రెడీ అయిపోతుందండి. చూసారు కదా, mirchi Bajji మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.